నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయచ్చు, దానికి తప్పకుండా రిప్లై ఇస్తాము. మా దగ్గర వర్క్ గురించి టోటల్గా చెప్పేదానికంటే ముందు మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే 5 గంటల తర్వాత కాల్ చేస్తున్నారు. నైట్ 9 గంటలకు 8 గంటలకు ఆ ప్రాంతానికి కూడా ఫోన్ చేసి మీ ఫోన్ కలవటం లేదని మెసేజ్ పెడుతున్నారు. దయచేసి మీరు ఎవరైనా సరే ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉన్నాయి. మేము ఎవరింటికి పంపిస్తామో 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. 3 పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాము. చాలా మంది ఏంటంటే కాల్ చేస్తున్నారు, కాల్ చేసి చాలా మందికి అర్థం అవటం లేదు. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మేము ఏ వీడియో పెట్టినా సరే మా ఛానల్లో మీరు వీడియో అనేది కరెక్ట్గా టోటల్గా చూడండి. టోటల్గా చూసిన తర్వాతనే మీకు మా దగ్గర ఏమేం వర్క్ ఉంటాయి ఏంటనేది మీకు టోటల్గా వివరంగా అర్థమవుతుంది. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే మాత్రం వచ్చేటప్పుడు ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు తెచ్చుకోవాల్సి వస్తుంది. చాలా మంది వస్తున్నారు, పెన్షన్ వాళ్ళు కూడా ఏపీ నుంచి వస్తున్నారు. దయచేసి ఎవరైనా సరే ఈ వీడియో చూసి వచ్చే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా 2 నెలలు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. వచ్చిన వాళ్ళు నేను నెల రోజులకి 20 రోజులు చేసి వెళ్ళిపోతామంటే సాలరీ అయితే రాదు. వచ్చిన వాళ్ళు కనీసం 2 నెలలు చేసుకోవాల్సి వస్తుంది. టైం టు టైం సాలరీ ఇస్తాము, ఏం ప్రాబ్లం లేదు. ఫర్ ఎగ్జాంపుల్గా ఏ డ్యూటీకి ఏ రోజు ఎక్కితే మళ్ళీ నెక్స్ట్ మంత్ అదే డేట్కి మళ్ళీ మంత్ అయిపోతుంది. కాబట్టి సాలరీ విషయంలో అయితే ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మంత్ టు మంత్ సాలరీ ఇస్తాము. మగవాళ్ళకు కూడా డ్యూటీలు ఉన్నాయి. మగవాళ్ళకు వచ్చేసి మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి. మేము ఎవరింటికి పంపిస్తామో మగవాళ్ళు కూడా సేమ్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. ఆడవాళ్ళకైతే మాత్రం బేబీ కేర్ డ్యూటీలు ఉంటాయి. బేబీ కేర్ డ్యూటీలు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటున్నాం. బేబీ కేర్కి అయితే మాత్రం చిన్న పిల్లలు ఉంటారు. 5 సంవత్సరాలు పుట్టిన పిల్లల కాడ నుంచి 5 సంవత్సరాల లోపు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకు స్నానం చేపియడం, ఆడిపియడం, నెక్స్ట్ తినిపించడం. ఆ చిన్న పిల్లలు అయితే నెక్స్ట్ ఎక్కడైనా చిన్న దగ్గరలో స్కూల్ ఉంటే స్కూల్లో వెళ్ళి దింపేసి రావటం, పిల్లలకి సంబంధించిన వర్కే ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. డ్యూటీలు అయితే బాగానే ఉన్నాయి. అదే డైపర్ సపోర్టింగ్ డ్యూటీలకు అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని పంపిస్తాం. ఇంటి పనికి, వంట పనికి కూడా సేమ్ 18 నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు పంపిస్తాం. వచ్చేటప్పుడు మాత్రం మాకు ఫోన్ చేయండి. మీరు ఎవరైనా సరే రావాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి కాల్ చేసి రండి వచ్చేటప్పుడు.